విశాఖలో ఆగి ఉన్న ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు, కాలి బూడిదైన 4 బోగీలు. రైలు ప్రమాదంలో ప్రయాణికులకు తప్పిన ముప్పు, ఘటనపై విచారణ చేపట్టామన్న విశాఖ పోలీసులు. అబిడ్స్ కిడ్నాప్ కేసులో నిందితుణ్ణి విచారిస్తున్న పోలీసులు, చిన్నారులను బీహార్లో విక్రయిస్తున్నట్లు గుర్తింపు. శేఖర్ బాషా నుండి ప్రాణహాని ఉంది, జూబ్లీహిల్స్ పిఎస్లో ఫిర్యాదు చేసిన లావణ్య. శ్రీశైలం జలాశయానికి పోటెత్తిన పర్యాటకులు, ఘాట్ రోడ్లో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. నిండుకుండల నాగార్జున సాగర్ జలాశయం రేపు లేదా ఎల్లుండి ప్రాజెక్టు గేట్లెత్తే అవకాశం. 360కు చేరిన వయనాడు మృతుల సంఖ్య, ముమ్మరంగా సాగుతున్న సహాయక చర్యలు. వయనాడు బాధితులకు ఆపన్న హస్తం, భారీగా విరాళాలు అందిస్తున్న సినీ నటులు. ఉత్తరాఖండ్లో కుంభవృష్టి, 17 మంది దుర్మరణం, 9,000 మంది యాత్రికులను కాపాడిన రెస్క్యూ బృందాలు. మహారాష్ట్రలో వదలని వర్షాలు, పూణేలో ప్రమాదకరంగా ప్రవహిస్తున్న నదులు.